హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ పలావ్ చేస్తున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఈ వీడియో మాత్రం చాలా కష్టపడి తీశాను. వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది, ప్లీజ్. సరేనా?
అంతే
కాదు, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
అంతా
బాగానే ఉంది కానీ కట్టెలపై వెలిగించడం పెద్ద టాస్క్.
కదా.
ఎప్పుడో మేము స్కూల్కి వెళ్తున్న టైంలో రేషన్ షాప్లోనైతే మాకు కిరోసిన్ ఇచ్చేటోళ్ళు, కానీ ఎప్పుడో బంద్ చేశారు కదా. రెండు లీటర్లు అయితే పక్కా నెలకి ఇచ్చేటోళ్ళు. నేనైతే ఎప్పుడైనా కట్టెల పొయ్యి వెలిగిస్తే అనుకోకుండా చాలా కుమ్మరిచ్చేదాన్ని పొయ్యిలోనే. మా అమ్మ అయితే తిట్టేది కూడా. అటు ఇటు కష్టపడంగా పొయ్యి అయితే అంటుకుంది. ఇక నేనైతే చికెన్ కడుక్కొని అక్కడ పెట్టేసి వచ్చి కొన్ని సామాన్లు అయితే ఇంట్లో ఉన్నాయి, అవి అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావాలన్నమాట. తీసుకొస్తానికి వెళ్ళిన ఇక మా ఇంటి పక్క తమ్ముడు ఉంటాడు, ఆ తమ్ముడిని రెండు కట్టెలు కొట్టరా అంటే వాడైతే కట్టెలు కొడుతున్నాడు. చికెన్ పలావ్ మీరు రెగ్యులర్గా ఇంట్లో చేస్తూ ఉంటారా? నేనైతే ఎప్పుడూ చేయలేదండి. చాలాసార్లు చాలా వీడియోస్ అయితే చూశాను యూట్యూబ్లో, కానీ ఎప్పుడైనా ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకుంటున్నాను, అలాగే పోతుంది. సరే ఈరోజు మనం ఖాళీగానే ఉన్నాం కదా, సండే, మళ్ళీ పిల్లలందరూ ఇంటి దగ్గరనే ఉన్నారు, సరే ఒకసారి ట్రై చేద్దాం కట్టెల పొయ్యి మీద అని చెప్పి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మంచిగా చికెన్ అయితే కడిగి ఉప్పు కారం అల్లం మసాలా అన్నీ చికెన్కి అయితే పట్టించేసాను. ఇలా ఫ్రెండ్స్ అందరం కలిసి వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా కాదండి, చిన్నప్పుడైతే మా ఇంటి పక్కకు చిన్న వినాయకుడిని చేసేదాన్ని. చేసి మా వాడ పక్కల పిల్లలు మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందరం one one rupee two two rupees వేసుకొని ఒక కొబ్బరికాయ తెచ్చుకొని దేవుడికైతే కొట్టేటోళ్ళం. అసలు భలే ఉండేది, ఆ రోజులే వేరు కదా. మీరు కూడా ఇలానే చేసేవారా చిన్నప్పుడు? కామెంట్. నేను ఈరోజు ఈ వంట చేస్తుంటే నాకు ఆ రోజులు గుర్తొచ్చాయి, అందుకే చెప్తున్నాను.
చేయండి.
ఈ ఆయిల్ డబ్బాలో నూనె పావు అయితే అడుగున పడిపోయింది, అందుకే ఇలా గంటతో నెమ్మదిగా తీస్తున్నాను.
పావు కేజీ చికెన్
చికెన్ కాబట్టి రెండు పావుల నూనె అయితే సరిపోతుంది. ఇక్కడైతే నేను చిన్న గిన్నె తీసుకున్నాను, రెండు గ్లాసుల బియ్యం అనమాట, అందుకే రెండు పావుల నూనె అయితే పోస్తున్నాను. నాకు లోపల భయం వేస్తుంది, ఏంటో మరి ఇంత కష్టపడి చేస్తున్నాను, చికెన్ పులావ్ మంచిగా వస్తుందా రాదా అని. ఇంట్లోనైతే ప్రజెంట్ ఇవే కూరగాయలు ఉన్నాయి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొంచెం బిర్యానీ సామాను అంతే ఉందన్నమాట. ఇక మనం చేసే వంట కూడా కొంచెమే కదా అని చెప్పి ఇవైతే వేసుకుంటున్నాను.
చాలా రోజులు
అసలు అయిపోయింది ఇలా కట్టెల పొయ్యి మీద వంటలు వండక, అందుకే ఈసారి ఎలాగైనా సరే ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను.
Hi friends,
పచ్చని పసుపు దోస్తులు, మన గోదావరి తెల్ల ఉప్పు దోస్తులు, మా మిల్లులో పట్టిన కారం దోస్తులు అంటాడు వాడు.
నేను ఇక్కడ కర్రీ చేస్తుంటే మా ఫ్రెండ్స్ అయితే అలా అరుస్తున్నారు. కాసేపు అయితే నవ్వుకున్నాం అనమాట. చికెన్ చూడండి చాలా బాగుంది కదా. అసలు కర్రీ వండుతూనే భలే వండుతుంటేనే భలే కనిపిస్తుంది. రెడ్గా ఉంది కారం అయితే. చూడండి చికెన్ ఎంత బాగుందో కదా. అసలు వండుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అసలు చికెన్ కర్రీ టమాటా వేయడం వల్ల ఇంత స్మెల్ వస్తుందా, ఇంత టేస్ట్ ఉందా అనిపించింది. మీరు చికెన్లో ఎప్పుడైనా టమాటా వేసుకుంటారా? నేనైతే వేయను, ఎందుకంటే చికెన్ వేస్తే మా బావ తినడనమాట, నచ్చదంటాడు. అందుకే నేను టమాటాలు వేసి చికెన్ కర్రీ అయితే చెయ్యను. ఇక మన చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చి అంటే ఫస్ట్ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఆ తర్వాత చికెన్ అయితే వేసి కాసేపు ఇలా మగ్గనిచ్చాను. ఆ తర్వాత ఉప్పు వేసేసాను అనమాట. అంటే ఫస్టే కారం ఇట్లా కలిపిన కదా మసాలా, ఇక అదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత బియ్యం కడిగి నానబెట్టుకున్నాను ఫస్టే. ఇక ఈ కడిగిన బియ్యం అయితే ఇందులో వేసి కాసేపు అట్లా ఫ్రై చేయాలి. ఇంట్లో రైసే ఇక ఎట్లుంటే చెప్పండి, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, మళ్ళీ కొత్త బియ్యం అనమాట, మెత్తగా అయిపోతుంది అని చెప్పి ఆడికాడికే పెట్టిన, మరి ఎట్లయితుందో ఏమో. బియ్యం అందులో వేసుకొని మరి బాగా కూడా కలపకూడదు, ఎందుకంటే బియ్యము విరిగిపోతాయి అనమాట, మంచిగా ఉండవు. కాసేపు అలా కలిపి మళ్ళీ నీళ్ళు అయితే నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను, సరిగ్గా సరిపోయాయి. చూడండి ఎంత బాగుందో కదా. సో ఇలా కలుపుకొని నేనైతే సరికి సరి నీళ్లు పోసేసుకున్నాను. ఇక వాటర్ అయితే పోసేసుకొని ఇక మూత పెట్టేశాను. మంట మండుతు మండితే ఒక బాధ, మండకుంటే ఒక బాధ, ఎందుకంటే బాగా మండిన ఇబ్బందే కదా అని ఇక్కడ కొంచెం మంట అయితే తక్కువ చేస్తున్నాను. చూడండి ఇంతసేపు అయితే వర్షం వస్తుందేమో అని చెప్పి భయమైంది, మళ్ళీ ఎండ అయితే ఫుల్గా దంచి కొడుతుంది అసలు. ఇక చికెన్ అయితే సగం ఉడికిందనమాట, ఇంకా సగం ఉడకాలి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో అసలు, మస్తుంది కదా చూస్తుంటే తినాలనిపిస్తుందా. కాసేపు ఉంచి ఇక దించేసాను అనమాట. ఉడికిపోయిందిగా మొత్తం, కొంచెం మెత్తగా అనిపించింది కానీ లోపల మంచిగానే ఉంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఇక చల్లగా అయిన తర్వాత ఇంటి పక్క పిల్లలు, మా రిత్విక్ గాడు, అక్క అక్క కూడా మా ఇంటి పక్క అనమాట, నాతో ఫ్రెండ్లీగా ఉంటుంది అక్క. సో ఇక మేమైతే అందరం టేస్ట్ చేయమని చెప్పి అందరినీ పిలిచాను. పిలిచి ఇవేమంటారు చామగడ్డ ఆకులు కదా, ఈ ఆకులే ఉన్నాయి ప్రజెంట్. టేకాకులు కూడా ఉన్నాయి కానీ చాలా పైకి ఉన్నాయి. సరే వీటితో గ్యారెలు కూడా చేసుకుంటారు కదా అక్క, ఇవి తినొచ్చు అని చెప్పి ఈ ఆకులు తీసుకొచ్చి పిల్లలకు, అక్క, నేను, ఇంకో తమ్ముడు ఉన్నాడు కదా వాడికైతే వేసి అందరం తినేసాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పిల్లలు ఇక్కడ ఆకులు అయితే ఇష్టంగా తింటారని చెప్పి వేసేసాను అనమాట. మరి రిత్విక్ గాడు అసలు వాడు ఒక్కడు తినడానికి ఇష్టపడడు, అలాంటిది వాడే తినేసాడనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి అన్నం కూడా పుల్లలు పుల్లలు మంచిగా వచ్చిందనమాట. చికెన్ పీస్లు అయితే కావాలి కావాలంటున్నారు పిల్లలు. ఇక పావు కేజీ చికెన్కి ఏమొస్తుంది చెప్పండి, ఆఖరికి ఒక్కొక్కటి రెండు రెండు అట్లా వేసేసాను అనమాట. చాలా బాగుంది కదా ఎల్లో కలర్లో. వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
అంతేకాదు, మా చికెన్ పలావ్ ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ తీయడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తూ ఉంటాను. ఎనీవేస్, లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you thank you for watching.
Ritvik
Kalaya, how is it?
తిను.
Delicious.